Hello all, welcome to MG Wholesale. ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నా, ఆల్రెడీ బిజినెస్లో ఉన్నారు, మంచి కలెక్షన్ కోసం చూస్తున్నారనుకుంటే these are the perfect patterns. చాలా ఉన్నాయండి.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా.
ఇవన్నీ కూడా ఓన్లీ కుర్తాస్ అన్నమాట. మీకు ఇలా సెట్ వస్తుంది, సెట్ టు సెట్ తీసుకోవాలి. చూస్తున్నారు కదా, same pattern M, L, XL, XXL sizes ఉంటాయి.
సూపర్, ఎక్స్ట్రాడినరీ, అదిరిపోయిందిగా.
డిఫరెంట్ డిఫరెంట్ ఆప్షన్స్ సెట్ వైజ్గా అనేది మీకు అర్థం కావాలని ఇలా ఉన్నాయన్నమాట.
నీకు అర్థమవుతుందా?
చాలా కలర్స్ ఉన్నాయి, వేసుకుంటే నీట్గా ఇలా వస్తుందండి. సో ఇవి చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్.
చెదిరిపోయేలా ఉంది వర్మ, మైండ్ బ్లోయింగ్.
మీకు హోల్సేల్ ప్రైస్ నేనైతే మెన్షన్ చేయలేను, because ఎవరైనా మన దగ్గర నుంచి తీసుకునే వాళ్ళు బిజినెస్ చేసుకోవడానికి తీసుకుంటారు.
బిజినెస్ చేద్దామా?
నేను డైరెక్ట్గా ప్రైస్ రివీల్ చేయడం అనేది కరెక్ట్ కాదు. బట్ if at all మీకు బిజినెస్ చేయాలి అని ఉంటే ఒక్కసారి స్టోర్ విజిట్ చేయండి, కంప్లీట్ కలెక్షన్ చూడండి.
అర్జెంట్ నీ అడ్రస్ పెట్టు.
అడ్రస్ వచ్చేసి Boduppal, MG Wholesale. Do visit our store.